నిన్నటి నుంచి చూస్తున్నాం కదా, కోస్గి సభలో రేవంత్ రెడ్డి నీచమైన భాష. నేను ఇక్కడ ముఖ్యమంత్రి అనే పదం ఎందుకు వాడతలేనంటే, కనీసం రేవంత్ రెడ్డి తన పదవిలో కూర్చున్నానన్న కొంచెమన్నా ఇంగితం అనేది గుర్తుండి ఉంటే, ఎందుకంటే నేను ఇంతకుముందు చాలాసార్లు వీడియోలలో చెప్పిన, అంటే ఈ బూతు భాష నాకే పేటెంట్, ఇంకెవడు మాట్లాడకూడదు, ఎవడన్నా మాట్లాడినా లేకపోతే దాన్ని ఖండించినా కూడా నేను తీసుకెళ్ళి జైల్లో పెడతా, ఎందుకంటే అధికారం ఉంది కదా, నిన్ననే మాట్లాడింది కదా మా పోలీసులు అని. ఇక్కడ ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీకి సంబంధించిన పోలీసులా, లేకపోతే తన ఇంటి దగ్గర గులాంగిరి చేస్తున్న పోలీస్ వ్యవస్థ అనుకోవాలి ఆ మాట మాట్లాడిందంటే. అసలు ఆ మాటలు చూస్తుంటే వెగటు పుడుతున్నాయని చెప్పాలి. మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాలంటే కూడా చాలా జుగుప్సాకరంగా ఉంది. కానీ కాకపోతే telangana ప్రజలకు అసలు కథ ఏందో తెలవాలంటే మేము ముందు పెట్టాలి కాబట్టి తప్పనిసరి పరిస్థితి. ఒక్కసారి కష్టంగానే ఉంది. ఏంటది, లాగులో తండరు, డ్రాయలు లాగుతా, ముడ్డి మీద తంతా, అసలు ఇవేనా నిజంగా ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు? ఎందుకు ఆ పదవిని దిగజారుస్తున్నారని మీరు నన్ను అంటారా? ఎగ్జాక్ట్లీ, అందుకే నేను ఇక్కడ ముఖ్యమంత్రి అనే పదాన్ని పక్కన పెట్టి ఇక్కడ రేవంత్ రెడ్డి అనే పదాన్ని తీసుకునే మాట్లాడుతున్నాను. ఎందుకు ఇంత ఆక్రోశం అసలు? ఒకవేళ మీకు telangana తొలి ముఖ్యమంత్రి kcr మాట్లాడిన మాటలు అభ్యంతరకరంగా ఉంటే నిన్న సభలో అదే మాట మాట్లాడాల్సి ఉండ్రి. ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి తోలు తీస్తానే మాటలు మరి ఎట్లా మాట్లాడిండు అనేసి మీరు గౌరవాన్ని పెంచుకోవాల్సి ఉండే కదా. నిన్న మీరేదో స్థాయి స్టేచర్ అని మాట్లాడారు కదా రేవంత్ అన్న, ఒక్కటి చెప్పనా, అసలు స్థాయి స్టేచర్ అంటే ఏంది చెప్పండి? అంటే మనకు ఒకప్పుడు ఎట్లున్నాము, ఇవాళ ఎట్లున్నాము. సో ఇవాళ మనకు ఒక రాజప్రసాదం లాంటి బంగ్లా, లేకపోతే పెద్ద పెద్ద కార్లు, మనం వాడే షూస్, మనం వాడే చొక్కాలు చాలా కాస్ట్లీ కాబట్టి ఇక మనము స్టేచర్ గురించి మాట్లాడుకోవాలి. దాని గురించి అయితే ఏంటి అసలు స్థాయి అంటే ఏంది, స్టేచర్ అంటే ఏంది?
ఈ అవ్వ లాగులో తొండలు ఇచ్చి కొడతా బిడ్డ నేను అనుకుంటున్నావేమో, నా సంగతి ఇంకా తెలియదు, మీ నాయనని అడిగి ఇంటికి పోయి చెప్తాడు. ఏ అమెరికాలో బాత్రూమ్లు అడిగినట్టు అనుకుంటున్నావు నాతో మాట్లాడు అంటే, నేనేదో మంచుకుంటూనే పోని అవల పోరుడు గాలికి తిరిగేటోడి గాలికి అంత నాకెందుకని.
telangana ప్రజలకు మంచి పనులు చేసి telangana కి ముందుకు తీసుకువెళ్ళి telangana లో బతుకుతున్న బతుకు జీవులను మార్చి బతుకు చిత్రాలను మార్చి గత 2014 ముందు ఎట్లుంది, 14 తర్వాత telangana పల్లెలు ఎట్లుండే, మోడువారిపోయిన పల్లెలను పచ్చదనంగా మార్చి telangana ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయిందన్న విషయం మీకు కూడా బాజాబ్తా తెలుసు. కరెంటు లేక కష్టాలు పడ్డ తీరు మీరు గుర్తు చేసుకున్న వైనము సాక్షాత్తు అసెంబ్లీలో మర్చిపోయారా? మా నాయన చచ్చిపోతే కనీసం ఆడ కరెంటు లేదు, కరెంట్ ఆఫీసర్లకు ఫోన్ చేసి బతిలాడితే 2 నిమిషాలు కరెంటు వేసినారు. కనీసం స్నానం కూడా చేయలేదు, చావు స్నానము, నెత్తిన నీళ్లు చల్లుకొని పోయినామని చెప్పారు. ఇది యాదికి మర్చిరా మీరు?
మా తండ్రి గ్రామీణ ప్రాంతం నుంచి హైదరాబాద్కు వచ్చి చదువుకొని ఇక్కడ ఉంటే మా తండ్రి మరణిస్తే ఊరికి వెళ్ళాం అధ్యక్ష.
Yes, please conclude.
దహన సంస్కారాలు అయిన తర్వాత స్నానం చేసి ఇంటికి పోవాలి అధ్యక్ష. చిన్నప్పుడు ఏ బావిలో అయితే ఎండాకాలం వస్తే రోజుల తరబడి ఈత కొట్టిన బావి ఎండిపోతే బోర్ దగ్గరికి వెళ్ళి స్నానం చేద్దామంటే కరెంటు లేదు అధ్యక్ష. నాకున్న పరిచయాలను బట్టి కరెంటు విడిపించుకుంటే బోరేస్తే నీళ్లు పోస్తలేదు అధ్యక్ష. నా తండ్రి చచ్చిపోతే స్నానం చేయాల్సిన ప్లేస్లో నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఇంటికి వచ్చినాం అధ్యక్ష.
అంటే మీరు ఒక్కరే మాట్లాడాలి అంటే నియంతలాగా హిట్లర్ పాలనలాగా telangana లోని నిన్న వేదిక మీద అందరినీ మీరు భయభ్రాంతులకు గురి చేసిరా? నేను ఊకోను, నేను దిగితే ఎట్లుంటుంది అని మాట్లాడిరానంటే, అంటే ఇవాళ బీఆర్ఎస్ని కల్వకుంట్ల కుటుంబాన్ని నేనున్నంత వరకు, రాజకీయాల్లో ఉన్నంత వరకు నేను అధికారంలోకి రానివ్వను అన్నారు. అంటే ఏందన్నట్టు అర్థం? అంటే మీ ఓట్లు మీరే వేసుకుంటారా? జనరల్గా ఎవరికైనా ఇదే డౌట్ వస్తుంది, మీ ఓట్లు మీరే వేసుకుంటారా? ప్రజాస్వామ్యంలో ఇంకా ప్రజలు ఓట్లు వేసుకునే అవకాశం ఇవ్వరా? ఏ ధైర్యంతో మీరు అంటే ఎట్లా మాట్లాడిరా మాటని? అంటే ప్రజల ఒపీనియన్స్ మీకు అవసరం లేదు, ప్రజల భావోద్వేగాలు మేము అవసరం లేదు. అధికారం ఉంది, అధికారులు మీ చేతిలో ఉన్నారు కాబట్టి నేను వేదికలెక్కితే ఏదైనా మాట్లాడతా, ఏదైనా చేస్తా అనేసి గతంలో నిండు అసెంబ్లీలోనే మహిళల్ని, మహిళా జర్నలిస్ట్ని బట్టలు కూడా తిప్పి బజార్లో కొడతా అన్నారు కదా మీరు. ఇవాళ మీరు ఎట్లయితే ఉన్నారో మీ సోషల్ మీడియా వాళ్ళు కూడా అంతే బరి తెగించి ఈరోజు ప్రశ్నిస్తున్న వాళ్ళ గురించి ఎంత అసహ్యంగా మాట్లాడుతారో తెలుసా? మరి అదే మేము మీ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే ఎట్లా ఉంటుంది? సన్నాసులు ఎట్లా తయారైనరు తెలుసా? డైరెక్ట్గా పేర్లు పెట్టి పోస్టులు పెట్టలేక ఇండైరెక్ట్గా పోస్టులు పెట్టేసి సునకానం పొందుతున్నారు, సునకానందం. మరి మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి పెడితే అంటే మీకు అంత చులకన? కేవలం మీ దృష్టిలో ఇవాళ ముఖ్యమంత్రి సీటు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా ఈరోజు చేతగానోళ్ళు. మీ స్థాయి ఏ స్థాయి అయ్యా మీది? ఏ స్థాయి ఎక్కడి నుంచి వచ్చింది మీరు మర్చిపోయిరా? అయితే ఇవాళ స్థాయి కావాలంటే అందరు ముఖ్యమంత్రులే అయ్యి ఉండాలా? telangana ప్రజల్లో ఎంత చులకనైపోతున్నారు మీరు అనే విషయం. అంటే నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తొడగొట్టి సవాల్ చేసి ఏమైనా మాట్లాడినా కాబట్టి అందుకే నన్ను ముఖ్యమంత్రి చేసిండ్రు, ఇవాళ కూడా ఇట్లనే మాట్లాడితే మళ్ళా నన్ను ముఖ్యమంత్రి చేస్తారనే భ్రమలో ఉన్నారా? ఇది నేనంటున్న మాట కాదు, యావత్ telangana ప్రజలు మాట్లాడుతున్నారు. ఎక్సెప్ట్ మీ కాంగ్రెస్ వాళ్ళు తప్ప కావచ్చు, వాళ్ళ మనసులో కూడా నేను తిట్టుకుంటున్నారు, మంత్రులు కూడా అవాక్కయ్యారట, ఏంది ఎంత నీచమైన భాష ఏంది, కనీసం మీకు లేకపోవచ్చు ఆ కూర్చున్న ముఖ్యమంత్రి సీటుకైనా కూడా విలువనివ్వాలి కదా అనేసి. కనీసం ఆ ముఖ్యమంత్రి సీటు పైన ఎవరిని కూర్చోబెట్టినా కూడా ఆ సీటుకు ఒక గౌరవం వస్తుంది, అందులో కూర్చున్న వాళ్ళకి ఒక గౌరవం వస్తుంది అంటారు. కానీ ఈరోజు మీరు కూర్చున్న సీటునే అప్రతిష్ట పాలు చేసిరు ఇవాళ మీరు. ఏందా గలీజ్ భాష?
మీరు ఏదైనా ఉంటే కొట్టుకోండ్రి. ఒకరి మీద ఒకరికి ఏమైనా పాత కక్షలు ఉంటే, ఈగోస్ ఉంటే ఓ గ్రౌండ్లో బరిగీసి కొట్లాడుకోండి. కానీ telangana ప్రజల ముందు అక్కడ మహిళలు కూడా ఉన్నారు కదా, ఏం మాట్లాడుతున్నారు మీరు? లాగులో తొండలిడుస్తా. అసలు మీకు ఏమన్నా కొంచెమన్నా ఉందా? ఎదురుగా మహిళలు లేరు మీ ముందు. మీకు ఎవరి మీద అయితే నచ్చదో వాళ్ళ మీద పెట్టుకోండి. నేను కేసులు పెట్టలేదు, నన్ను 131 కేసులు పెట్టిరు నా పైన, నేను పెట్టట్లేదంటే దమ్ముంటే పెట్టమని అడుగుతున్నారు కదా. ఇక్కడ మీరు పెద్దగా ఇందులో వాళ్ళకేమి మీరు ఉదారంగా వాళ్ళ మీద ప్రేమ చూపించాల్సినంత అవసరం లేదు కదా. ఏదో మీరు కనికరం చూపించినట్టుగా మీ భాషకి ఈరోజు అందరు బాధపడుతున్నారు. కనీసం మిమ్మల్ని గతంలో వాళ్ళు మాట్లాడి ఉంటే అబ్బా ఈ ముఖ్యమంత్రి చూడు ఎంత హుందాగా బిహేవ్ చేసిండు అనేది ఉండాలి. కానీ మీరు ఇంకా దిగజారిపోయేసి రేపు ఈ మాటలు మాట్లాడితేనే, ఈ భాష మాట్లాడితేనే రాజకీయాల్లో నెగ్గుకొస్తామనే ఒక మీరు సాంప్రదాయాన్ని తెరకు తీస్తున్న వైనం కనబడతలేదా? ఎంతమందిని బెదిరిస్తారు? ఎంతమందిని జైళ్ళలో పెడతారు? ఎన్ని జైళ్ళు కడతారు? కనీసం నిన్న ఆ వేదిక మీద మహిళలు ఉన్నారే, మహిళలకు ఒక ఏది మీరు ఇచ్చే ఇందిరమ్మ చీర గురించి ఇది సారే అని మాట్లాడిండ్రే, మరి మీరు ఇస్తాన్న ఏవి మహిళలకు ఇస్తాను 2500 ఏంది? మీరు అసెంబ్లీలో కళ్యాణ లక్ష్మి గురించి మాట్లాడదామా అన్నారు, ఏం మాట్లాడలేరా? ఏమిచ్చారు మీరు కళ్యాణ లక్ష్మి గురించి? ఏం మాట్లాడి తులం బంగారం ఇస్తానని చెప్పలేదా? నిన్న దాని గురించి ప్రస్తావించిరా? అసెంబ్లీలో చర్చ చేద్దామని మాట్లాడతారా? రైతు బంధు గురించి చర్చ చేస్తారా? ఏం చేస్తారు మీరు? వచ్చి 2 సంవత్సరాలు దాటింది, 4 క్రాప్లకు ఇవ్వాల్సిన వాళ్ళు ఒక క్రాప్ అంతా ఆల్మోస్ట్ 1 ఎకరము 2 ఎకరము గుంటలకు ఇచ్చేసి ఎగదొబ్బి పెట్టేసిరు. లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయన్న దాంతో 9,000 కోట్ల అకౌంట్లలో వేశామని చెప్పారు. ఇక రైతు రుణమాఫీ గురించి మీరు ఎంత చేస్తామన్నారు? మీ భాషలోనే మాట్లాడదాం, మీ లెక్కలోనే మాట్లాడదాం కదా. 30,000 కోట్లు చేస్తామన్నారు. ఇప్పుడు మీరే చెప్తారు కదా 21,000 కోట్లు చేస్తామన్నారు. మరి మిగతా 9,000 కోట్లేవి ప్రజలు మర్చిపోయినరా? మరి మహిళలకు ఇస్తాం 2,500 రూపాయలేవి? పెన్షన్లేవి? పెరిగిన పెన్షన్లేవి పెంచిండ్రా? మీరు ఈరోజు బీఆర్ఎస్ఏ కాదు, సామాన్యుల్ని ఎవరైనా అసెంబ్లీకి పిలిచి నిలబెట్టి మాట్లాడించండి. మీరు ఏం చేసిరన్న దానికి చెప్పుతో సమాధానం చెప్తారు. భాష చాలా అభ్యంతరకరంగా ఉంది. ఆ రోజు ఎప్పుడో ఒక రైతు మాట్లాడిండని చెప్పి ఇద్దరిని తీసుకుపోయి మహిళా జర్నలిస్ట్ జైల్లో పెట్టారు కదా, ఇప్పుడు మిమ్మల్ని ఏ జైల్లో పెట్టాలి మరి? ఓహో, అధికారం ఉంది కాబట్టి అందరూ వంగి వంగి దండాలు పెట్టాలి, ఎవరు ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే జైల్లో పెడతారు, ప్రశ్నిస్తే వేధిస్తారు. ఇదే కదా మీరు నేర్పుతుంది సోషల్ మీడియాలో కూడా. కనీసం నిన్న ఎదురు చూసిరు ఏదన్నా సంక్షేమ పథకాల గురించి ఏమన్నా చెప్తారేమో, ఏమన్నా భరోసా ఇస్తారేమో అనేసి. మరి ఈరోజు telangana వాళ్ళు మేధావులంతా కూడా మరి ఎట్లా నోరు మూసుకున్నారో అర్థం కావట్లేదు. ఈ భాషను ఎంజాయ్ చేస్తూ కూర్చున్నారా? భాష ఎవరు మాట్లాడినా తప్పే ఇంత అసహ్యంగా.
గత ముఖ్యమంత్రి మాట్లాడలేదా అన్నారు. గత ముఖ్యమంత్రి మాట్లాడితే ప్రజల ముందర దోషిగా నిలబెట్టాలి. కానీ ఈ ముఖ్యమంత్రి అయినా హుందాగా ప్రవర్తించాల్సిన అవసరం లేదా? మీరు ప్రజల ముందుకొచ్చి మాట్లాడుతున్నారు. మీ ఇద్దరు బాహాబాహి కొట్లాడుకోవట్లేదు కదా. మీరిద్దరు ఎక్కడన్నా కూర్చొని లేకపోతే మీ ప్యాలెస్లో కూర్చుంటారా, లేకపోతే ఇంకో దగ్గర కూర్చుంటారా, లేదంటే అక్కడ వ్యవసాయ క్షేత్రం గేటు ముందు కూర్చొని తలకాయలు బలగొట్టుకొని నువ్వు గొంతు చించుకుంటావా, అక్కడ చించుకుంటే. కానీ ఈరోజు 4 కోట్ల ప్రజల ముందు ఎందుకు ఇజ్జత్ తీస్తున్నారు? తల దించుకుంటారు. ఈరోజు మీరు ఏం నేర్పాలనుకుంటున్నారు? ఈరోజు భావితరాల మనం ఎంతసేపు చెప్తాం పిల్లల్ని చదువుకోండి చదువుకోండి అని చెప్పి, చదువుకునే పిల్లలకి మీరు ఏం చెప్పబోతున్నారు? మన భాగోతాలన్నీ సక్కంగా ఉన్నట్టు మనం ఇంకొకటి దాన్నే అంటారు గురువింద గింజ సామెతలాగా మాట్లాడడం అంటారు దీన్ని. ఎంత హుందాగా ప్రవర్తించాలి నిజంగా. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులను అంటున్నాను, అంటే అదే పార్టీని పెట్టుకొని ఎన్నో ఏండ్ల నుంచి కాలం వెల్లదిస్తున్న మంత్రులు మాట్లాడుతున్నారు. నిజంగా మీకు ఇది మంచిగా అనిపించిందా నేను మాట్లాడుతుంటే? ఈరోజు మీరు మాట్లాడుతున్నారే 10 ఏళ్లకు ఏంది, 10 ఏళ్ళ అధికారంలో ఉన్నారు, దాని తర్వాత నేను బతికుండగా రాని అని అనేసి అంటే మీరు నిజంగా నిన్న ఎవరిని ఉద్దేశించి మాట్లాడారు? మీరు rahul gandhiనే కదా. దానికే అన్న నేను గురువింద గింజ సామెత అని ఎందుకన్నానంటే, మరి rahul gandhi పరిస్థితి ఏంది ఈరోజు? అది గుర్తొస్తలేదా మాట్లాడినప్పుడు? అన్నిట్లలో సున్నా పెట్టుకొని వచ్చిండ్రు కదా. పక్కనున్న రాష్ట్రం జార్ఖండ్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, రేపు ఉన్న కర్ణాటక దొబ్బుద్ది, ఉన్నాయన్నీ మట్టసంగా క్లోజ్ చేసుకుంటూ వస్తున్నారు కదా. ఏముందని ఇంత అహంకారం అసలు? ఏముందని ఇంత దిక్కుమాలిన భాష మాట్లాడుతున్నారు? ఏముందని ఈరోజు ఎవరికి గౌరవం లేకుండా ఇంత కించపరుస్తూ మాట్లాడుతున్నారు? అంటే telangana ప్రజలు రేపు అంటే చూస్తూ కూర్చుంటారా మీరు అంత ఇంత అసహ్యంగా మాట్లాడి ఇంత దిగజారుడు భాష మాట్లాడుతుంటే పర్సనాలిటీని కించపరుచుకుంటారా? మరి మీ అల్లుడు నిన్న మీరు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గురించి కంపేర్ చేసి మాట్లాడారు కదా, మరి అదే మీ ఇంటి అల్లుడు గురించి మాట్లాడితే ఆంధ్రాలో చదువుకున్నారు అంటున్నారు కదా, ఈరోజు మొత్తం చూసుకోపోండి సోషల్ మీడియాలో, మరి అల్లుడిని ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు? దీన్నే అంటారు వద్దు, ఇంట్లోని బయటికి లాగొద్దు అనేది. మీరు పాలసీస్ పరంగా మాట్లాడండి. మీరు అట్లనే ఉన్నారు సోషల్ మీడియాలో, మీ కుక్కలు కూడా అట్లనే ఉన్నాయి కదా, రాబందుల్లాగా పట్టి పీక్క తింటున్నారు. ఇంకా మీరు ఇంతకంటే ఎవరికి ఏం న్యాయం చేస్తారు చెప్పు? ఒక telangana రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించేస్తున్నారు ఈరోజు. మీకే హక్కు ఉంది, మీకే నోరుంది, మీకే తెలివి ఉంది. ఎస్, మీరు అనుకుంటారు తెలివి ఉందని, ఎందుకనంటే అధికారం ఉంది కాబట్టి. ఈరోజు అధికారులంతా కూడా మీ చెప్పు చేతుల్లో ఉన్నారు కాబట్టి ఎవరు నోరు తెరిచినా కూడా వాళ్ళ నొక్కొచ్చు అనేసి. కానీ ఈరోజు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే నీచమైన ఆడోళ్ళ మీద ఉసిగొలిపారు కదా, నీచమైన కుక్కలకు కూడా చెప్తున్నా, ఎంతకాలం మీరు ఊరేగుతారు?
మిమ్మల్ని ఇంకా రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎంచుకుంటారా? ఏం చూసి ఎంచుకుంటారు? ఓహో, మీరు ఎవరిని నోరు తెరవనీయకుండా ఎవరిని వాడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సంపుతాము, నరుకుతాము, నీ అమ్మ నీ అవ్వ.
నీ అవ్వ లాగులో తొండలు ఇచ్చి కొడతా బిడ్డ నేను అనుకుంటున్నావేమో. నా సంగతి ఇంకా తెలియదు, మీ నాయనని అడిగి ఇంటికి పోయి చెప్తాడు. ఏ అమెరికాలో బాత్రూమ్లు అడిగినట్టు అనుకుంటున్నావు నాతో మాట్లాడు అంటే, నేనేదో మంచుకుంటూనే పోని అవల పోరోడి గాలికి తిరిగేటోడి గాలికి అంత నాకెందుకని.
మిమ్మల్ని అన్నారు అదే మాట. ఎందుకు ఇందులో అమ్మల్ని అవ్వల్ని తీసుకురావాల్సిన పరిస్థితి ఏముంది? కానీ పెంచి వాళ్ళు కష్టపడ్డారో నష్టపడ్డారో ఇంత బుక్కడు బువ్వ పెట్టి నాలుగు అక్షరాలు నేర్పించి బతుకు నాయన అని చెప్తే ఈరోజు అవ్వల్ని అమ్మల్ని ఎండి పారాల్సిన అవసరం ఏముంది? అలా ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని ఇలా ఇంట్లో ఉన్న అల్లులతో సహా బయటకు తీసుకొచ్చే పరిస్థితి ఎందుకు వస్తుంది? మన నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అంటారు కదా. ఫస్ట్ మన నోరు మంచిది కాకపోతే ఎట్లుంటుంది అన్న విషయాన్ని మిమ్మల్ని చూసే నేర్చుకోవచ్చు. ఇంకా 3 ఏళ్ళు ఉంది, ప్రజలు చూస్తున్నారు, కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఎంతమందిని తరిమి కొడతారు? బంగ్లాదేశ్లో ప్రధానమంత్రికి పట్టిన గతి పడుతుంది, అప్పట్లో షేక్ హసీనాకు పట్టిన గతి పట్టొచ్చు. మనకు అధికారం ఉంది కదా అని విర్రవీగితే, నియంతలాగా పాలిస్తే, ప్రతి ఒక్కరిని సమాధానం చెప్పిన వాళ్ళని జైల్లో పెడతామని చెప్తే ప్రజలు ఉన్నారు, ఊరుకోరు కదా చూస్తూ. ఎన్నో చూసుంటారు మీరు చరిత్రకు చెదలు పట్టదు, అది మీకు మర్చిపోతున్నాం. చరిత్ర కాలబెడితే కాలిపోదు, చెదలు పట్టదు. ఆ విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి. ఏం చేస్తారు? ఊకోరు. ఊకోక ఏం చేస్తారయ్యా? ఏం చేస్తారు? ఏం telangana లో అంతా గొడ్డుపోయిందా? telangana లో ఎవరికి గొంతులు లేవా? telangana లో ఎవరికి ధైర్యం లేదా? మిమ్మల్ని నెత్తిన మోసినందుకు ఈరోజు మీరు వేస్తున్న శిక్షణ ఇది. మీ గబ్బు నోటితోటి గబ్బు మాటలన్నీ వినే పరిస్థితి ఇలా telangana ప్రజలకు వచ్చిందా? ఇవాళ అసహించుకుంటున్నారు telangana ప్రజలు. నేను చెప్తున్న మాటలన్నీ కూడా telangana ప్రజలు అంతకు ఉద్రేకంతో ఉన్నారు. ఏం సర్పంచ్ ఎన్నికలు ఏమొచ్చినాయి? బెదిరించి భయపెట్టి 50% వస్తే మీరు అందరినీ కలిపి మా రెబల్స్ లాని ఖాతాలోకి వేసుకుని ఎంత వ్యతిరేకత ఉందో మీ గుండె మీద చేసుకొని చెప్పురి, తెలియదు. చూద్దాం ఇంకెంత దూరం ఉంటాయి ఎలక్షన్స్. ఇట్లా చూస్తుంటే సంవత్సరాలు గడిచిపోతాయి కదా. ప్రశ్నించే మీరే అన్నారు కదా గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది అనేది. అంటే మీరు బెదిరిస్తే అందరూ భయపడుకుంటూ గజగజ వణుకుతుంటూ ఉండాలా? గమనించండి telangana ప్రజలారా, ఏ టైప్ ఆఫ్ బతుకులు బతకాలనేసి నిర్దేశిస్తున్నారు అనేది ఆ మాటలతోటి ఒక్కసారి మీకు అర్థమైంది అనుకుంటా. ఈ పాటికి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీ ఒపీనియన్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి.